నమస్తే. VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల పదిహేడవ వినిపించే కథ VK ఎనిమిది వందల పదిహేడు శ్రీ శ్రీను వాసాగా ఫేస్బుక్ స్నేహితులకు పరిచితులైన శ్రీ వాసా వీర వెంకట శ్రీనివాసరావు గారి తోరపు దారాలు అనే చిన్న కథల సంకలనం నుండి కొన్ని మిఠాయి కథలు. ఫేస్బుక్లో వారి పోస్టులన్నీ మిఠాయిల చుట్టూ తిరుగుతుంటాయి కదా, వారి కథల్లో తీగదనాన్ని ఈరోజు ఆస్వాదిద్దాం. ముందుగా ఇంటి వంట. ఓరే రాజు, ఏదో ఉత్తరాది వాళ్ళ హోటళ్ళంట ఓసారి తీసుకెళ్ళు. మొన్న పక్కింటావిడ అత్తగారు ఊరి నుంచి వస్తే తీసుకెళ్లారట, చాలా బాగున్నాయి వంటలన్నీ అంది. ఓసారి మనం కూడా రుచి చూద్దాం అంది బామ్మ రావుగారితో. నువ్వు వస్తానంటే అంతకంటే భాగ్యమా అంటూ ఆ రోజు సాయంత్రం వంట చేయొద్దని చెప్పేసి ఆఫీసుకి వెళ్ళిపోయారు రావుగారు. సాయంత్రం మంచి నార్త్ ఇండియన్ రెస్టారెంట్లో తేలారు మొత్తం ఆరుగురు బామ్మతో కలిసి. ఏమరోయ్, నాకేం ఆర్డర్ చేయమాకండి, మీరు చెప్పిన వాటిలోంచి ఒక్కో స్పూను తింటే అదే ఎక్కువైపోతుంది నాకు, చివర్లో ఓ గ్లాసు మజ్జిగ చాలు అంది బామ్మ. ఆర్డర్ చేసిన అరగంటకు స్టార్టర్స్ వచ్చేశాయి. ఏమిట్రా ఇది అడిగారు బామ్మగారు ఆమె ప్లేట్లో పన్నీర్ చట్పటా పీస్ వేసిన రావుగారిని. ఏమిటి పన్నీరా? పన్నీటితో కూడా వంటలు చేస్తారా వీళ్ళదుంపతగా, మనం పెళ్ళిళ్ళల్లో జల్లుకుంటాం దాన్ని. అయ్యో బామ్మ, ఆ పన్నీరు కాదు, ఇది పాలతో చేసిన ఓ ఘన పదార్థం, తిను బావుంటుంది అన్నారు రావుగారు. చేత్తో ఓ ముక్క తుంపి నోట్లో వేసుకుని, ఏదో తెలియని మసాలా పూశాడు, యాలకులు లవంగాలు జీలకర్ర లాంటివేమీ తగలట్లేదే, ఏం మసాలా ఉంటుందో, వాతమో వేడి చేయటమో అవదు కదా కొంపదీసి అడిగారు సందేహంగా బామ్మగారు. నువ్వు తినే పరిమాణానికి ఇక వేడి చలవ అంటూ ఏం అవదలే కాని కానీ అంటూ హరాభరా కబాబ్ ఒకటి ప్లేట్లో వేశారు రావుగారు. హరహరా కబాబా? మా బాబే దేవుడి పేరు పెట్టావు వర్ధెల్లు నాయనా అంది బామ్మగారు. హరహరా కాదు బామ్మ, హరాభరా అంటే ఆకుకూర వంటకం, బాగుంటుంది తిను రావుగారి సవరణ. మసాలా సరే, పాలకూర కలిపి వాళ్ళ పేరెట్టుకున్నారు కనిపెట్టేశారు బామ్మగారు. మళ్ళీ పది నిమిషాలు వెయిటింగ్. ఏమిట్రా ఇది, ఇంతమంది రావచ్చు అని ఎస్టిమేషన్ ఉండద్దా వీళ్ళకి? మనల్ని కూర్చోబెట్టి లోపల గరిటె తిప్పుతున్నట్టున్నారు వాళ్ళు. ఇంతలో వచ్చేశాయి ఎవరు ఆర్డర్ చేసుకున్నవి వాళ్ళు ముందుకు. ఆగండి బామ్మగారి ఆర్డరు, నేను ముందు తీసుకున్నాక అప్పుడు తిందురు, ఎంగిలి మంగళాలు నాకు పనికిరావు. ఏమిటే అది, రొట్టె ముక్కతో పాటు ఏదో రోటీ పచ్చడి ఇచ్చినట్టున్నాడు.
తాతమ్మ, ఇది పావు భాజీ, రోటి పచ్చడి కాదు అనబోతున్న ముని మనవరాల్ని మధ్యలో ఆపి, లాంటిదే బామ్మ అన్నారు రావుగారు. ఒక పావు ఓ స్పూన్ కర్రీ ఆమె ప్లేట్లో వేసింది. ఉల్లిపాయ వేయబోతుండగా కంగారుగా ఆపేశారు రావుగారు. అయోమయంగా చూస్తున్న కూతురికి సైగ చేసి ఇంతలో ఒక బటర్ నాన్తో పాటు పాలక్ పన్నీర్, నవరత్న కుర్మా, మలాయ్ కోఫ్తాలు, ఒక స్పూన్ బిర్యానీ వచ్చి పడ్డాయి బామ్మగారి ప్లేట్లో. ఏమిటిది, గోరింటాకల్లే ఉంది. బావుంది. ఇంతకీ ఇది ఎలా చేశారంటావు? పులుసు కాదు పచ్చడి కాదు అన్నట్టుంది. తాలింపన్నా వేసినట్టు లేదు. ఏం కలిపాడో ఏమిటో. ఇది ఒక రకం కలగూర కూర, నవరత్నాలు అన్నాడు. పట్టుమని నాలుగు రకాల కూరగాయ ముక్కలు కూడా అఘోరించినట్టు లేవు. ముక్కల్ని నూనెలో అట్టే మగ్గనివ్వలేనట్టుంది. ఉడికించాడంతే. ఊర్పు రావడానికి శనగపిండో రాగిపిండో నీళ్లల్లో కలిపి దింపే ముందు తగిలించినట్టున్నాడు. ఏమిటి కోస్తానా? మనం కోస్తావాళ్ళమే. కాస్త తీపొచ్చింది. జీడిపప్పు నూరి దట్టించాడు. కోస్తా కాదు బామ్మ, కోఫ్తా. ఏదో హోటలేరా, దేనిలోనూ ఇంగువ లేదు, తాలింపు లేదు. ఏం వంటలో ఏమిటోనర్రా, రుచిగానే ఉన్నాయి కానీ ఆరోగ్యానికి ఏమీ మంచివనిపించేట్టు లేవు. నిజంగా ఉత్తర భారతంలో కూడా మనలాగే అనేక ద్రవ్యాలు వంటల్లో వాడతారట. ఈ హోటళ్ల వాళ్ళు రుచి కోసం ఏవేవో కలుపుతారు. అట్టే తినకండి, అప్పుడప్పుడు పర్లేదు. కానీ మన వేపుళ్ళు, తాలింపులు, కారం పెట్టిన కూరలు, మజ్జిగ పులుసులు, పప్పులు, రోటి పచ్చళ్ళు ఇవి వేరు, అవి వేరు. మనం ఇంట్లో వాళ్ళ ఆరోగ్యానికి తగ్గట్టు వండుకుంటాం. ఇంట్లో ఎవరికైనా జలుబు చేస్తే మిరియాల చారు కాస్తాం, అజీర్ణం చేస్తే వాము, వేడి చేస్తే మజ్జిగ పులుసులు, వాతం చేస్తే కాస్త ఆవ పెట్టిన ఉప్మా కూరలో చేసుకుంటాం. ఒక్క భోజనంతో నలత తీరిపోవాల్సిందే. రుచికి రుచి, శుచికి శుచి ముగించారు బామ్మగారు. ఇదండి బామ్మగారి ఇంటి వంట. ఇక తర్వాతి మిఠాయి కథలోకి వెళ్ళిపోదాం. చెరుకు ముక్క. పట్టు పరికిణి బుట్టలో ఒలకలు పెట్టుకున్న ఒక అందమైన అమ్మాయి నుంచి ఫ్రెండ్ రిక్వెస్ట్ చూసేసరికి ఎవరా అని ప్రొఫైల్ ఓపెన్ చేసి చూశాడు సుధాకర్. తను అమెరికాలో ఇరవై ఏళ్లుగా సెటిల్ అయిపోయాడు. అక్కడే పెళ్ళి, అక్కడే పిల్లలు, కుటుంబంతో దాదాపు సంబంధాలు తెగిపోయాయి. ఏవో మాట పట్టింపుల వల్ల సీతారామయ్య గారి మనవరాలు సినిమాలోలా. ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవడానికి కాస్త కష్టపడాల్సి వచ్చింది. ఇంతకీ ఆమె తన అన్న రావుగారి కూతురు, పేరు సంధ్య అని, ఇంజనీరింగ్ చదువుతోందని, వాళ్ల ఊరిని తాతయ్య నాన్నమ్మల లాలనని ఎంతో సంతోషంగా అనుభవిస్తోందని ఫోటోలను బట్టే అర్థమవుతోంది. రెండు దశాబ్దాల తరువాత తల్లిదండ్రుల్ని, అన్నావదినల్ని, వాళ్ళ పిల్లల్ని ఆమె ప్రొఫైల్లో చూసి చాలా భావోద్వేగానికి లోనయ్యాడు సుధాకర్.
ఆ రాత్రి మొత్తం నిద్రపట్టనే లేదు. అవే ఫోటోలు మళ్ళీ మళ్ళీ చూస్తూ తన చిన్ననాటి జ్ఞాపకాల్ని నెమరవేసుకుంటూ ఉండిపోయాడు తెల్లవార్లు. రెక్కలు కట్టుకుని వాలిపోవడానికి ఆ ఫ్రెండ్ రిక్వెస్ట్ ఆహ్వానంలా అనిపించింది. కానీ కానీ తనకి సంధ్య పంపించిన రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసే ధైర్యం లేదు. తను వాళ్ళని ఫేస్ చేయలేడు. ఒకవేళ చేసినా అటువైపు నుంచి స్పందన ఎలా ఉంటుందో అన్న సంశయం. మర్నాడు పొద్దున్నే ఉబ్బిన కళ్లల్లో ఉన్న తండ్రిని చూసి what happen dad, are you all right అని ఆరా తీసింది పద్దెనిమిదేళ్ల కూతురు. వెంటనే ఫేస్బుక్ ఓపెన్ చేసి మొబైల్ చేతికిచ్చాడు. ఎవరు అని అడగకముందే మీ అక్క పెదనాన్నగారమ్మాయి సంధ్య అని చెప్పి కన్నీళ్లు దాచలేక స్నానం చేసి వస్తానంటూ బాత్రూంలోకి దూరేశాడు సుధాకర్. తండ్రి వచ్చే వరకు ప్రొఫైల్ మొత్తం తిరిగేసిన మేఘన తన తండ్రి చెప్పే చిన్ననాటి విశేషాలు మొత్తం అంతవరకు తన ఊహల్లోనే చూసిన దాన్ని ఆ ఫోటోలు వీడియోల్లో ఇంకా స్పష్టంగా చూసినట్లు అనిపించింది. వీకెండ్ కావడం వల్ల ఇద్దరికీ పని లేదు. తల్లి ఉద్యోగరీత్యా వేరే చోట క్యాంపులో ఉండటం వల్ల రోజంతా తండ్రి కూతుళ్ళు ఆ విషయాలే మాట్లాడుకున్నారు. పట్టు పరికిణి, బుట్టలో లకలు, తాతయ్య బుగ్గమీసాలు, పొలాలు, ట్రాక్టర్లు, మామిడి చెట్లు, పొలంగట్లు, పేడ పిడకలు, ఇలా వాళ్ళు మాట్లాడుకోని విషయం లేదు. పుట్టి పెరిగింది అమెరికాలోనే, ఇండియా ఎప్పుడూ వెళ్ళలేదు తను. అన్నింటికన్నా విశేషంగా మేఘనని ఆకట్టుకున్న విషయం ఏమిటంటే చెరకు గెడ తినడం. తను షుగర్ క్యాన్ జ్యూస్ తాగింది, కానీ చెరకుని అలా కణుపుల దగ్గర నుంచి పళ్లతో లాగి పైనుండే పెచ్చుల్లాంటి పీచులు బయటికి వచ్చేలా ముక్కలు నోట్లో పెట్టుకుని వాటిని నములుతూ రసం మింగటం చాలా ఎక్సైటింగ్ కదా. తండ్రి చెప్పే కొన్ని కొన్ని విషయాలు నమ్మబుద్ధి అయ్యేది కాదు మేఘనకి. తను చెప్పే విషయాల్లో కూతురికి మరింత స్పష్టత రావడానికి సినిమాలు, యూట్యూబ్ వీడియోలు చూపిస్తూ ఉండేవాడు. అవి చూసి ఓహో ఇండియా ఎలా ఉంటుందా అనుకునేది. కానీ ఇప్పుడు అక్క ప్రొఫైల్ చూశాక తనకి మొట్టమొదటిసారి ఇండియా వెళ్ళాలనిపించింది. తండ్రికి అతని కుటుంబానికి మధ్య ఏదో కనిపించని అడ్డుగోడ ఉందని తెలుసు. తను అడిగినా తండ్రి చెప్పడు, చెప్పలేడు. అదేమిటో తనే తెలుసుకోవాలి, తనే దాన్ని తొలగించాలి మనసులో సంకల్పించుకుంది మేఘన. తన ఫేస్బుక్ అకౌంట్ నుంచి సంధ్యకు రిక్వెస్ట్ పంపించింది. మెసెంజర్లో తనని తాను పరిచయం చేసుకుని అక్క నంబర్ తీసుకుని కాల్ చేసింది. కొద్ది రోజుల్లోనే ఇద్దరూ మంచి స్నేహితులైపోయారు. అప్పటి నుంచి ఎప్పుడు వీలైతే అప్పుడు మాట్లాడుకోవటం, ఒకరి విషయాలు ఇంకొకరు పంచుకోవడం. సుధాకర్కి ఇవన్నీ తెలిసినా ఎప్పటికైనా అందరినీ కలిపేది తర్వాతి తరం వారే కదా, ఎన్ని సినిమాల్లో చూడలేదు అని మనసులో అనుకుని ఏమీ తెలియనట్టే ఉండిపోయాడు.
సమయం రానే వచ్చింది. ఒకరోజు మేఘన అడిగేసింది తాతయ్య వాళ్ళింటికి వెళ్తానని. కానీ పైకి ఏమీ తెలియనట్టు కొద్దిసేపు బెట్టు చేసి తర్వాత ఒప్పుకున్నాడు. వెరసి మేఘన తాతయ్య గారింట్లో. మేడ మీద ఏసీ గదిలో గాఢంగా నిద్రపోతోంది మేఘన. సంధ్య తను తెచ్చిన చెరుకు గడ టేబుల్ మీద పెట్టి మళ్ళీ తలుపు దగ్గరగా వేసి కిందకి వెళ్ళిపోయింది. వచ్చే ముందే చెప్పింది తను వచ్చిన రోజే చెరుకు గడ ఇవ్వాలని. అరగంట తర్వాత నిద్రలేచిన మేఘన లేచి లేవగానే టేబుల్ మీదున్న చెరుకుగడ చూసి ఎగిరి గంతేసింది. తన చిరకాల కోరిక తీరబోతోందన్నమాట. గబగబా బాత్రూంలో దూరి ఫ్రెషప్ అయి వచ్చి చెరుకు గడ చేతిలోకి తీసుకుంది. ఎట్నుంచి తినాలి? దీనికి మొదలేది చివరేది? అటు ఇటు పరిశీలించి చూస్తుంటే చెరుకు గడకున్న ఎండుటాకుల పొడి కాస్త మట్టి చేతికంటుకున్నాయి. ఓ షిట్ అని మళ్ళీ టేబుల్ మీదకి పెట్టేసింది. డాడీ చెప్పేవాడు కదా పళ్ళు కూరగాయలు అన్నీ మట్టి నుంచే వస్తాయని, క్లీన్ చేసేస్తే పోలా అనుకుని దాన్ని బాత్రూంకి పట్టుకెళ్ళి నీట్గా సబ్బుతో కడిగేసింది. మళ్ళీ వచ్చి కూర్చుని ఒకవైపు పంటితో కొరకబోయింది. My God, it's so hard అనుకుంది. తను ఫోన్లో యూట్యూబ్ ఆన్ చేసి సెర్చ్ కొట్టింది. ఫేస్బుక్లో అక్క పెట్టిన చెరుకు గడ తినే వీడియోలు జాగ్రత్తగా చూసింది. స్లో మోషన్లో వెనక్కి ముందుకి జరుపుకుంటూ బాగా రీసెర్చ్ చేసిన మీదట జాయ్ హనుమాన్ అనుకుంటూ ఏదైనా ధైర్య సాహసాలు చేసే ముందు అలా అనుకోమని డాడ్ చెప్పాడు. ఒక అంచును పళ్ళ మధ్య పెట్టి గట్టిగా కొరికి బలంగా చేత్తో లాగింది. చిన్న పీచు కూడా రాలేదు, కానీ పళ్ళ చిగుళ్ళ నుంచి రక్తం మాత్రం వచ్చింది. ఇప్పుడలా చిగుళ్ళు చిట్లున్నందుకు బాధ లేదు, కానీ అక్క ముందు పరువు పోతుందే. What the hell, how to break this bloody cane అని తిట్టుకుని చుట్టూ చూసింది, ఏదైనా ఉపాయం తట్టకపోతుందా అని. ఏదో ఐడియా వచ్చిందల్లా పళ్ళ బుట్టలోంచి కత్తి తీసింది. మళ్ళీ సందేహం, అడ్డంగా కొయ్యాలా నిలువుగా కొయ్యాలా? కాసేపు ఆలోచించి అడ్డంగా చిన్న చిన్న ముక్కలుగా కోసేసి తినేద్దామని డిసైడ్ చేసి గడని టేబుల్ మీద పెట్టి ఒక చివర చిన్న ముక్క కోయబోయింది. తన బలాన్నంతా ఉపయోగించి నొక్కిన ఒక్క నానోమీటర్ కూడా దిగలేదు. ఎప్పుడూ ఆలుగడ్డలే కట్ చేసి ఎరుగదు. షిట్ బ్లడీ బ్లంట్ నైఫ్ అనుకుంటూ కత్తిని కసిగా కోపంగా పళ్ళబుట్టలో ఉన్న యాపిల్కి గుచ్చింది. కస్సున కత్తి పూర్తిగా దాని కిందున్న యాపిల్కి కూడా దిగబడిపోయింది. Oh, not such a blunt I thought.
అంటే ఈ చెరుకు ఇంత గట్టిగా ఉంటుందా? మరేంటి అక్క ఏదో యాపిల్ కొరికినట్టు కొరికేస్తోంది. నా I should give up for now. ఇదే చెరుకు మొక్క ఎలా తింటుందో చూద్దాం అనుకుంటుండగా సంధ్య రానే వచ్చింది. పట్టీల మువ్వలు గల్లు గల్లుమని మోగించుకుంటూ చేతిలో హాట్ బాక్సులో పొట్టిక్కలు కొబ్బరికాయ చట్నీలతో. ఓ చెరుకు తింటున్నావా, ముందు టిఫిన్ చెయ్యి తర్వాత తిందు అంది. లేదక్కా, ముందు చెరుకు తర్వాత ఏదైనా, రా హాఫ్ హాఫ్ తిందాం అంది మేఘన. సరే అని మేఘన చేతిలోని చెరుకు తన చేతిలోకి తీసుకుని ఆ చివర ఈ చివర చెరో చేత్తో పట్టుకుని పటక్కమని రెండుగా విరిచేసింది. అవాక్కైపోయి చూస్తూ ఉండిపోయింది మేఘన. అదేం గమనించిన సంధ్య ఒక ముక్క మేఘనకిచ్చి రెండో ముక్క నోటి దగ్గర పెట్టుకుని, ఏమిటి సబ్బు వాసన వస్తోంది అని అడిగింది. నేనే వాష్ చేశా అని చెప్పేసరికి సంధ్య ఒక్కటే నవ్వు. తినే పదార్థాలు ఇలా సబ్బుతో కడగకూడదు అని అర్థమయ్యేటట్టు చెప్పి తినడం మొదలుపెట్టింది. గబగబా పంటితో కొరికేసి పీచులతో ఒక్కొక్క ముక్క చీల్చుతూ నమిలి రసం మింగేసి పిప్పి రెండో చేతుల్లోకి పూసి పక్కనే ఉన్న డస్ట్బిన్లోకి వేసేస్తోంది. చూస్తుండగానే రెండు కణుపులు పూర్తయిపోయాయి సంధ్యకి. అయోమయంగా చూస్తూ ఉండిపోయింది మేఘన. ఏంటి చూస్తున్నావు, తిను అంది సంధ్య. అంటే మరి అది అంటూ నసుగుతుంటే, ఏ రాదా చెరుకు తినడం అడిగింది సంధ్య. అని నవ్వింది మేఘన. ఓ సినీ అనుకున్నా అమెరికా అమ్మాయి చెరుకుగడ అడుగుతుందేంటబ్బా, తినగలుగుతుందా అని. సరే కట్ చేసి ఇవ్వనా అంటూ చాకు తీయబోయింది. వద్దక్కా, నాకు నువ్వు తింటున్నట్టే కావాలి, నువ్వు కొరికివ్వు నే తింటాను అంది మేఘన. ఎంగిలి పర్వాలేదా అంది సంధ్య. అంటే అన్నట్టు చూసింది మేఘన. ఓహో మనకి ఎంగిలి అంటే తెలీదా అనుకుని ఒక ముక్క కొరికి పీచుతో తీసి మేఘనకు అందించింది. లాలీపాపులాగా మేఘన దాన్ని పట్టుకుని నోట్లో పెట్టుకుని కొరికేసరికి నోరంతా తీయగా రసంతో నిండిపోయింది. మింగేసి పిప్పి బయటికి తీసి హాసం అంది. ఇద్దరూ కలిసి చెరుకు తినడం సెల్ఫీ వీడియోలో తీసి తండ్రికి పంపించింది. ఆ దృశ్యం చూసిన తర్వాత ఇంకేం ఆగగలడు? ఆ రోజే మేఘన ఏర్పాటు చేసిన వీడియో కాల్లో ఫ్యామిలీ అందరితో మాట్లాడేయటం, తరువాత పది రోజులకే భార్యతో కలిసి ఇండియా రావటం, మేఘన తనంతట తానుగా చెరుకు తినడం నేర్చేసుకోవటం, చెరుకు ముక్కలాంటి తీపి జ్ఞాపకాలు మూటగట్టుకుని మళ్ళీ అమెరికా వెళ్ళిపోవడం అన్నీ చకచకా జరిగిపోయాయి.
శ్రీ శ్రీను వాసాగా ఫేస్బుక్ స్నేహితులకు పరిచితులైన శ్రీ వాసా వీర వెంకట శ్రీనివాసరావు గారి తోరపు దారాలు కథల సంకలనం నుంచి రెండు కథలు వినిపించాను. ఈ కథలను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.